మన భారతదేశంలో సంక్రాంతి అనేది ఒక సాధారణ పండుగ కాదు. అది దేవుడి జన్మదినమూ కాదు, యుద్ధ విజయోత్సవమూ కాదు. అది మనిషి జీవితంతో, ప్రకృతితో, కాలంతో కలిసి పుట్టిన మహా ఉత్సవం. ఈ కథ చాలా పాతది. మనకు మాటలు లేకుండా జీవించిన కాలానికి ముందటి కథ. అప్పట్లో మనిషి గడియారాలు చూడలేదు, క్యాలెండర్లు తిప్పలేదు. అతడు ఆకాశాన్ని చూశాడు, సూర్యుడిని గమనించాడు, వానపడే కాలాన్ని గుర్తించాడు, పంట పండే సమయాన్ని లెక్కించాడు. అలా ఆకాశాన్ని చదవడం నేర్చుకున్న మనిషి సూర్యుడు సంవత్సరంలో ఒకసారి తన దారి మార్చుకుంటాడని గమనించాడు. కొన్నాళ్లు దక్షిణ దిశగా ప్రయాణించి చలి, నిస్సత్తువ, మౌనం తీసుకొస్తున్న సూర్యుడు ఒక ప్రత్యేక రోజున మళ్లీ ఉత్తరంగా ప్రయాణం మొదలుపెడతాడు. ఆ రోజునుంచే వెలుగు పెరుగుతుంది, వేడి పెరుగుతుంది, భూమి మళ్లీ ప్రాణం పోసుకుంటుంది. ఆ మార్పును మన పూర్వీకులు సంక్రాంతి అన్నారు. అంటే ఒక స్థితి నుంచి మరో స్థితికి మారడం. కాలమే కొత్తగా పుట్టినరోజది. అందుకే సంక్రాంతి మన సంస్కృతిలో జన్మించింది. అది దేవతల ఆజ్ఞ కాదు, ప్రకృతి ఇచ్చిన సంకేతం. సూర్యుడు Makara Rashi లోకి ప్రవేశించిన ఆ క్షణం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుందని ఋషులు చెప్పారు. ఈ రోజున సూర్యుడు నారాయణ స్వరూపుడిగా భావించబడ్డాడు. కాంతికి, జీవానికి, జ్ఞానానికి ప్రతీకగా పూజించబడ్డాడు. ఇలా కాలం తిరిగే ఘడియని గుర్తుగా చేసుకుని సంక్రాంతి పండుగ జన్మించింది. సంక్రాంతి మహిమను పురాణాలు మరింత లోతుగా వివరించాయి. మహాభారత కాలంలో భీష్మపితామహుడు బాణశయ్యపై పడి ఉన్నప్పుడు అతడు మరణాన్ని కూడా తన ఇష్టానుసారం ఆహ్వానించాడు. ఎందుకంటే భీష్ముడికి కాలంపై జ్ఞానముంది. దక్షిణాయనంలో దేహాన్ని విడిచినవాడు లోకబంధనాల్లో చిక్కుకుంటాడని, ఉత్తరాయణంలో దేహాన్ని విడిచినవాడు మోక్షాన్ని పొందుతాడని అతడు నమ్మాడు. అందుకే భీష్ముడు సంక్రాంతి రోజు వచ్చేవరకు ఎదురుచూశాడు. ఆ రోజు సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణం మొదలుపెట్టగానే తన ప్రాణాలను వదిలి పరమపదాశాడు. ఈ సంఘటనతో సంక్రాంతి పుణ్యకాలంగా స్థిరపడింది. అదే సమయంలో గంగాదేవి కథ కూడా సంక్రాంతితో ముడిపడింది. భగీరథుని తపస్సుకు మెచ్చి గంగ భూమిపైకి దిగింది. కాని భూమి గంగవేగాన్ని భరించలేకపోయింది. అప్పుడు శివుడు తన జటల్లో గంగను ఆపి మెల్లగా ప్రవహించేలా చేశాడు. గంగ భూమిని తాకిన కాలం కూడా ఉత్తరాయణమే అని పురాణాలు చెబుతాయి. అందుకే సంక్రాంతి రోజున గంగా స్నానం చేయడం మహాపుణ్యంగా భావించబడింది. ఈ విధంగా సంక్రాంతి కేవలం ఖగోళ సంఘటన కాకుండా ధర్మం, మోక్షం, జీవనతత్వంతో కూడిన మహాకాలంగా మారింది. కాలం మారినప్పుడు మనిషి కూడా మారాలి. తనలోని అజ్ఞానాన్ని విడిచిపెట్టి జ్ఞానం వైపు ప్రయాణం మొదలుపెట్టాలి అనే సందేశాన్ని సంక్రాంతి అందించింది.
పురాణాల తర్వాత సంక్రాంతి నిజమైన రూపం గ్రామాల్లో కనిపించింది. రైతు జీవితంలో సంక్రాంతి అంటే ఊపిరి పీల్చుకున్న రోజు. వానలు కురిశాయి, భూమితల్లి తడిసింది, విత్తనం మొలిచింది, నెలల తరబడి రైతు చెమటపడ్డాడు. చివరికి పంట పండింది. ఆ ఆనందానికి పేరు సంక్రాంతి. రైతు కొత్త బియ్యం తీసుకుని పాలు మరిగించి బెల్లం కలిపి సూర్యుడికి నైవేద్యం పెట్టాడు. అది నా శ్రమ కాదు, ఇది నీ దయ అని సూర్యునికి కృతజ్ఞత చెప్పాడు. అందుకే భోగి పండుగ వచ్చింది. పాతదాన్ని కాల్చి కొత్తదానికి ఆహ్వానం పలికే రోజు అది. చెడు అలవాట్లు, పాత బాధలు, నిరాశ అన్నిటినీ అగ్నికి అర్పించి కొత్త ఆశలతో జీవితాన్ని మొదలుపెట్టే రోజది. సంక్రాంతి రోజున ఇంటి ముందర ముగ్గులు వేసి, గొబ్బెమ్మలు పెట్టి, పిల్లలు గాలిపటాలు ఎగరేసి ఊరు మొత్తం పండుగ మూడ్లోకి వస్తుంది. ఇది కేవలం సంబరమేం కాదు, ఇది మనిషి ప్రకృతి మధ్య ఉన్న బంధాన్ని గుర్తుచేసే సంస్కారం. కనుమ రోజున పశువులకు పూజ చేయడం కూడా అదే తత్వం. రైతు ఒంటరిగా ఏమీ చేయలేడు. ఎద్దు, ఆవు, భూమి, వాన అన్నీ కలిసి ఉంటేనే జీవితం సాగుతుంది. అందుకే కనుమ రోజున వాటికి నమస్కరించి కృతజ్ఞత తెలుపుతాడు. ఇలా వ్యవసాయ జీవితం నుంచి సంక్రాంతి ఒక మహా సంస్కృతిగా ఎదిగింది. కాలం మారినా సంక్రాంతి మారలేదు. శాస్త్ర విజ్ఞానం కూడా సంక్రాంతి ప్రాముఖ్యతను సమర్థిస్తుంది. ఈ సమయంలో సూర్యకిరణాలు భూమిపై నేరుగా పడతాయి. శరీరంలో ఉష్ణోగ్రత సమతుల్యమవుతుంది. అందుకే నువ్వులు, బెల్లం, నెయ్యి వంటి ఆహారం తీసుకోవాలని మన పెద్దలు చెప్పారు. ఇది శరీరానికి, మనసుకు కూడా ఆరోగ్యం. కాని సంక్రాంతి అసలైన సందేశం శాస్త్రం కన్నా గొప్పది. అది జీవనతత్వం. భారతదేశ సంస్కృతిలో సంక్రాంతి ఒక పండుగైతే, భోగి దానికి ముందే జరిగే ఆత్మశుద్ధి యజ్ఞం. ఈ రెండూ విడదీయలేని విధంగా కాలంతో ముడిపడి ఉన్నాయి. పురాణకాలంలో ఋషులు ఆకాశాన్ని గమనిస్తూ కాలగమనాన్ని అర్థం చేసుకున్నప్పుడు సూర్యుని ప్రయాణమే జీవనానికి మూలమని తెలుసుకున్నారు. సూర్యుడు దక్షిణాయనంలో ఉన్నప్పుడు భూమి చలిలో కూరుకుపోతుంది, జీవం నెమ్మదిస్తుంది, మనిషి కూడా అంతర్ముఖుడవుతాడు. కాని అదే సూర్యుడు Makara Rashi లో ప్రవేశించి ఉత్తరాయణానికి అడుగుపెట్టే క్షణం దగ్గరపడగానే భూమిలో మళ్లీ చైతన్యం మొదలవుతుంది. ఆ మహా మార్పుకు ముందు రోజే భోగి. ఋషులు చెప్పారు, సూర్యుడు దిశమార్చే ముందు మనిషి మనసు మారాలి. అందుకే భోగిని అగ్నిపండుగగా భావించారు. అగ్ని శుద్ధి చేస్తుంది. అగ్ని సాక్షిగా దేవతలు ఆనందిస్తారు. భోగిమంట అంటే కేవలం మంట కాదు, అది యజ్ఞాగ్ని. ఆ అగ్నిలో పాత వస్తువులు వేయడమంటే మన జీవితంలోని పాత అజ్ఞానం, పాత దుఃఖం, పాత పాపభావనలను దేవతలకు సమర్పించడం. ఆ రాత్రి అగ్నిజ్వాలల్లో మన పాత జీవితం కాలిపోతుంది. మరుసటి రోజు సంక్రాంతి ఉదయానికి మనిషి కొత్తగా జన్మిస్తాడు అనే ఆధ్యాత్మిక భావనతోనే భోగి, సంక్రాంతి జంటగా నిలిచాయి. ఈ పురాణ భావన రైతు జీవితంలో మరింత లోతుగా కనిపిస్తుంది.
రైతుకు సూర్యుడు దేవుడు, వానదేవుడు, భూమి తల్లి. నెలల తరబడి విత్తనం నాటి, ఎండలో చెమటకార్చి, చలిలో వణికుతూ పంటను కాపాడిన రైతు కోత పూర్తయ్యే సమయానికి ఒక ప్రార్థన చేస్తాడు. ఇంతవరకు కాపాడిన దేవుడా, ఇక ముందు కూడా కాపాడు. ఆ ప్రార్థనే భోగి. పొలాల్లో మిగిలిన పాత పొట్టు, ఎండిపోయిన కాడలు కాల్చడం వ్యవసాయ అవసరం మాత్రమే కాదు, అది ఒక ధర్మక్రియ. భూమిని శుభ్రం చేసి కొత్త పంటకు సిద్ధం చేయడమే కాదు, రైతు మనసులోని భయం, అప్పు, బాధ అన్నింటినీ అగ్నికి అర్పించడం. ఆ మంట వెలుగులో రైతు ముఖంలో కనిపించే ప్రశాంతతే భోగి అసలైన రూపం. ఆ రాత్రి ఊరు మొత్తం ఒకే మంట చుట్టూ చేరుతుంది. చిన్నవాడు, పెద్దవాడు, ధనికుడు, పేదవాడు అనే తేడా ఉండదు. ఇది మన సంస్కృతిలోని సమానత్వానికి ప్రతీక. ఆ మంట ముందు నిలబడి రైతు భార్య సూర్యుడిని తలచుకుంటుంది. పిల్లల భవిష్యత్తు కోసం దేవుణ్ణి ప్రార్థిస్తుంది. అదే సమయంలో ఆకాశంలో సూర్యుడు ఉత్తరాయణానికి సిద్ధమవుతున్నట్టు ఋషుల జ్ఞానం రైతు హృదయంలో నమ్మకంగా మారుతుంది. రేపటి రోజు సంక్రాంతి, వెలుగురోజు అనే ఆశ భోగి రాత్రినే పుడుతుంది. భోగి ముగిసి సంక్రాంతి ఉదయం వస్తే అది దేవతల ఆశీర్వాదంతో మొదలైన రోజు. పురాణాలు చెబుతాయి, ఈ రోజున సూర్యుడు నారాయణ స్వరూపంగా పూజింపబడతాడు. భీష్మ పితామహుడు కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలానికే తన ప్రాణాలను అర్పించాడు. అంటే భోగి అగ్నిలో శుద్ధి అయిన జీవితం సంక్రాంతి సూర్యకాంతిలో మోక్షానికి దారితీస్తుంది. అందుకే తెల్లవారుఝామునే ఇళ్లముందు ముగ్గులు వేస్తారు. ముగ్గు అంటే భూమిపై వేసే యంత్రం కాదు, అది భూమి తల్లికి వేసే అలంకారం. గొబ్బెమ్మలు పెడతారు. అవి సంతాన సమృద్ధికి సంకేతం. సూర్యునికి నైవేద్యంగా కొత్త బియ్యం, పాలు, బెల్లం కలిపి పాయసం చేస్తారు. ఇది దేవుడికి సమర్పణ మాత్రమే కాదు, నీ దయతోనే ఈ పంట అనే కృతజ్ఞత. భోగి రోజున అగ్నికి అర్పించిన మనస్సు సంక్రాంతి రోజున సూర్యుని ముందు శాంతిగా నిలబడుతుంది. ఇదే భోగి సంక్రాంతి మధ్య ఉన్న ఆధ్యాత్మిక బంధం. సంస్కృతిపరంగా చూస్తే భోగి మనకు విడిచిపెట్టడం నేర్పుతుంది, సంక్రాంతి స్వీకరించడం నేర్పుతుంది. భోగి రాత్రి పాతబట్టలు కాలిపోతాయి, సంక్రాంతి ఉదయం కొత్త బట్టలు తొడుగుతాం. భోగి రోజు మనస్సు తేలికవుతుంది, సంక్రాంతి రోజు జీవితం భార్యగా కనిపిస్తుంది. పిల్లలకు భోగిపళ్ళు పోస్తూ పెద్దలు ఆశీర్వదిస్తారు. ఇది కేవలం సంప్రదాయం కాదు, భవిష్యత్తు మీద నమ్మకం. మా తరువాత ఈ సంస్కృతి నువ్వే మొయ్యాలి అనే మౌన సందేశం. కనుమ రోజున పశువులకు పూజ చేయడం కూడా ఈ శ్రేణిలో భాగం. భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులూ కలిసి మన జీవన చక్రాన్ని చూపిస్తాయి. శుద్ధి, ఆనందం, కృతజ్ఞత ఇవన్నీ దేవుడితో మొదలై మనిషితో కొనసాగి ప్రకృతిలో ముగుస్తాయి. అందుకే ఇవి కేవలం పండుగలు కాదు, జీవన పాఠాలు. ఈ ఆధునిక కాలంలో కూడా భోగి, సంక్రాంతి ప్రాముఖ్యత తగ్గలేదు. మనం నగరాల్లో ఉన్నా, పొలాల నుంచి దూరమైనా ఈ పండుగలు మన మూలాలను గుర్తుచేస్తాయి. భోగి మంట దగ్గర నిలబడి మనమడగాలి, నేను ఏ పాత భారాన్ని ఇంకా మోస్తున్నాను? సంక్రాంతి సూర్యుణ్ణి చూస్తూ మనమనుకోవాలి, నేను ఏ కొత్త వెలుగుకు సిద్ధంగా ఉన్నాను?
భక్తి అంటే దేవుడికి పూలు వేయడం మాత్రమే కాదు, జీవితం మారినప్పుడు మనస్సు మార్చుకోవడం. భోగి మనస్సును శుద్ధి చేస్తే సంక్రాంతి దానికి దిశ చూపుతుంది. అందుకే మన పూర్వీకులు ఈ రెండు పండుగలను విడదీయలేదు. ఒకటి లేకుండా మరొకటి లేదు, అగ్ని లేకుండా కాంతి లేదు, త్యాగం లేకుండా ఆనందం లేదు. ఈ సత్యాన్ని తరతరాలకు చెప్పే మహాకథే భోగి, సంక్రాంతి. అందుకే ఈ పండుగలు కేవలం నిన్నటి కథ కాదు, రేపటి జ్ఞాపకం కాదు, ఎప్పటికీ జీవించే సంస్కృతి.